2025 సంక్రాంతికి ప్రేక్షకులకు ముందు వచ్చినటువంటి dakumaharaj సూపర్ హిట్ను సొంతం చేసుకుంది. కలెక్షన్లతో పాటు రికార్డులను కూడా తన ఖాతాలో వేసుకుంది. ఈ చిత్రం మరోసారి నెట్టింటి హాట్ టాపిక్ అయితే మారింది. ఇదేంటంటే ఇరాక్లోని ఒక న్యూస్ పేపర్లో ఈ సినిమాకు సంబంధించిన ఆర్టికల్ వచ్చింది. దీంతో మరోసారి dakumaharaj గురించి ప్రేక్షకులు మాట్లాడుకుంటున్నారు. దీనికి సంబంధించిన ఫోటోను ఎక్స్లో balakrishna అభిమానులు షేర్ చేస్తున్నారు. డాకు మహారాజులు అద్భుతమైన సాంకేతికతను ఉపయోగించారని, యాక్షన్ సన్నివేశాలు బాగున్నాయని ఆ ఆర్టికల్లో రాసుకొచ్చారు. హీరో పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుందని, రాబిన్హుడ్ తరహాలో దీన్ని తీర్చిదిద్దారని పేర్కొన్నారు. దీని కథ గురించి, కలెక్షన్ల వివరాలను ప్రస్తావించారు. తెలుగు సినిమాకు సంబంధించిన వివరాలు అరబిక్ న్యూస్ పేపర్లో రావడం అరుదంటూ బాలయ్య అభిమానులు అయితే సంబరపడుతున్నారు. బాబీ దర్శకత్వంలో balakrishna హీరోగా నటించిన ఈ సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా, బాబీ దేవోల్ కీలక పాత్రలు పోషించారు. థియేటర్లలో సందడి చేసిన ఈ సినిమా ఓటీటీలోనూ తన హవా చూపించింది. విడుదలయ్యాక ఎన్నో రోజులు టాప్లో కొనసాగింది. ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ వేదికగా అందుబాటులో ఉంది.